మనకి ఆంధ్రదేశంలో నాకు తెలిసినంత వరకు నేనంటున్నది, ఎందరో మహానుభావులు ఉండవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆంధ్రదేశంలో బాగా అందరికీ పరిచయం చేసి దత్తోపాసనని విశేషంగా పోషించినటువంటి మహానుభావులు గణపతి సచ్చిదానంద స్వామీజీ. వారు ఎన్ని చోట్ల దత్త ఆశ్రమాలు కట్టారు, దత్త దేవాలయాలు కట్టారు, దత్తోపాసన మైసూరులో అద్భుతమైనటువంటి దేవాలయ నిర్మాణం చేశారు. అలాగే అసలు పౌరాణిక వాంగ్మయాన్ని ఆంధ్రదేశమంతటా వెదజల్లి పంచిపెట్టి నెలలకి నెలలు ఊళ్ళు వెళ్ళి అక్కడ నివాసం ఉండి కష్టనష్టములకు ఓర్చి రామాయణ భారత భాగవతాది అనేక పురాణములను ప్రవచనం చేసి ఇప్పటికీ కూడా అంత వయస్సు పెద్దదైపోయినప్పటికీ కూడా కంచు కంఠం లాంటి కంఠంతో అపారమైనటువంటి ధారణాశక్తితో ఆఖరికి ఫోన్లో ఎవరైనా రామాయణ భారత భాగవతాల్లోంచి ఎటువంటి ప్రశ్న వేయనివ్వండి, పుస్తకాధారం లేకుండా జవాబు చెప్పగలిగినటువంటి మహానుభావుడు, పౌరాణిక వాంగ్మయాన్ని ప్రచారం చేసినటువంటి మహాపురుషులు, గొప్ప దత్తోపాసకులు బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. నిజంగా వారి మూర్తి దర్శనం, వారి కంఠం అద్భుతంగా ఉంటాయి. ఏమి ధారణాశక్తో మహానుభావుడిది. వారు దత్తాత్రేయోపాసకులు. వారు దత్తుడికి నమస్కారం చేసి ప్రారంభం చేస్తారు. అలాగే దత్తాత్రేయుల వారి చరిత్రని పరమ తేలికైనటువంటి భాషలో అందరూ చదువుకోవడానికి ఎంతో తేలికగా ఉండేటట్టుగా, అస్సలు ఎక్కడ జటిలంగా ఉండకుండా చాలా అందమైనటువంటి భాషలో మొట్టమొదటి పేజీ చదవడం మొదలు పెట్టడం ఒక్కటే మీ పూచి. ఒకటో పుట దగ్గర మీరు చదవడం మొదలు పెడితే పుస్తకం అయిపోయే వరకు ఆపడానికి అవకాశం లేకుండా అంత అందమైన రీతిలో నిజంగా ఆయన శాశ్వతత్వాన్ని పొందారు ఆ పుస్తక రచన చేత. అంత గొప్ప పుస్తకాన్ని రచన చేసి ఆంధ్రదేశానికి అందించినటువంటి మహానుభావులు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు. దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని అంత అందంగా వారు క్రోడీకరించి అందించారు. ఈ ముగ్గురు దత్తాత్రేయ స్వామి వారి విషయంలో ఆంధ్రదేశానికి చేసినటువంటి ఉపకారం మరువరానటువంటి ఉపకారం. కాబట్టి మహానుభావుడైనటువంటి దత్తాత్రేయుడు అనేక విధాలుగా కనపడుతూ ఉంటాడు. నిరంతరము ఏకాంతవాసం కోరుకుంటూ ఉంటాడు. గున్నమామిడి చెట్టు కింద కూర్చుని ఉంటాడట సహ్యాద్రి పర్వతం మీద. ఇప్పటికీ ఆయనని నమ్ముకున్నటువంటి వాళ్ళ దగ్గరికి ఆయన వస్తారు అని ప్రఖ్యాతి. ఆయన గురించి చెప్పుకుంటుంటే సభలో ఏదో ఒక రూపంలో ప్రవేశిస్తారు.